అందరికీ నమస్కారం అండి. పంచరంగులు భాగం 2. విజయ ఆపుకోలేని దుఃఖంతో కన్నీరు కార్చింది. తల్లిదండ్రుల్ని, తమ్ముణ్ణి, ఇరుగు పొరుగుని విడిచి శాశ్వతంగా వెళుతున్నందుకు బాధపడుతుంది. గూడులోని రామచిలుక విజయను అదే పనిగా పిలుస్తుంది. కన్నీళ్లు తుడుచుకుంటూ విజయ గూటి వద్దకు వెళ్ళి రామచిలుకకు అరటిపండు అందించింది. నేను దూరంగా పోతున్నాను, క్షేమంగా ఉన్నట్టు అమ్మతో చెప్పుతూ ఉండు అని బిగ్గరగా ఏడ్చింది. ఊర్మిళ చేతులతో విజయను దగ్గరగా తీసుకుంది. కూతురులాంటి విజయను హృదయానికి అద్దుకుంది. విజయ ఊర్మిళత్త వద్ద తదితరుల వద్ద సెలవు తీసుకుని వేణుగోపాలుతో గ్రామం బయలుదేరింది. వెనుకనెవ్వరూ రాలేదని బాధపడనులే అత్తమ్మ, తిరిగి రావటం మీకు శ్రమ, బాధ. వీలైనంత త్వరలో విజయను తీసుకువస్తానుగా. తనకే ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత నాది. బాబు వేణు, విజయను జాగ్రత్తగా చూసుకోవాలి. కట్నాలు కానుకలు ఏమీ ఇవ్వలేకపోయాము. పరిస్థితులు అవగాహన చేసుకుని మరీ విజయను చేసుకున్నావు. ఏదో విధంగా దానికి ముట్టవలసింది ముట్ట చెబుతాంలే. అలాంటిదేమీ మనసులో పెట్టుకోకండి అత్తమ్మా. నేను అలాంటి వాటికి ఆశించను. నేను ఈరోజు కట్నాలు ఆశపడితే రేపు నా కడుపున ఆడపిల్ల పుడితే వాళ్ళ గతేం కాను? చేసేది మాస్టరుద్యోగం, ఏమర్జించగలను చెప్పండి. అందుకే నొక్కి నొక్కి చెబుతున్నాను, కట్నం ప్రసక్తి తీసుకురావద్దని. ఇంతకు నాకు ఏముందంటారు? ఆస్తిపాస్తులు లేవు. అమ్మ అన్నయ్య దగ్గరుంది. నేనా ఒంటరివాడిని. అందమైన విజయ నన్ను అంగీకరించిందంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అత్తమ్మా. అలా అనుకు బాబు, మీ ఇద్దరికీ భార్యాభర్తలుగా భగవంతుడు సృష్టించాడు. అందుకే ఈ బంధం. సుఖంగా బ్రతకండి అంటూ రాఘవయ్య దంపతులు కూతుర్ని అల్లుణ్ణి సాగనంపారు. ఆ పల్లెటూరులో ఏ నోట విన్నా విజయ అందచందాల గురించే. వేణుగోపాల్ చాలా అదృష్టవంతుడోయ్. అందమంతా విజయ సొత్తు. పట్టణవాసంలో పెరిగి వచ్చింది. ఈ పల్లె వాతావరణం తనకు పడుతుందో లేదో. పడకపోతే తప్పుతుందా బాబాయ్? వివాహమన్న తరువాత భర్త వెనుక భార్య. పరిస్థితులకు తట్టుకోగల శక్తి నాకుంది. లేకపోతే మొదటిలోనే నేను అంగీకరించేదానిని కాను అంటూ విజయ పెద్ద మాస్టారు గారికి సమాధానం చెప్పింది.
ఈ గ్రామ ప్రజలందరూ చాలా మంచివారమ్మా. అక్కడక్కడ కష్టాలు పడి వచ్చిన వాడిని అనుభవం మీద చెబుతున్నాను. కలకాలం సంతోషంగా కాలం గడపాలని దీవిస్తున్నాను తల్లి. వేణు, ఈ పూట మా ఇంట భోజనం చెయ్యాలి, కాదనకూడదు విజయ అని బలవంతంగా తన ఇంటికి తీసుకువెళ్ళాడు. బ్రతకలేక బడిపంతులన్నారు విజయ. అప్పుడప్పుడు బడ్జెట్ లేదంటూ నెలల తరబడి జీతాలుండవు. అలాంటి అష్టకష్టాలు ఎదుర్కొనే శక్తి ముందు ముందు అలవాటు చేసుకోవాలమ్మా. విజయ మౌనంగా వింటుంది. భోజనాలయ్యాయి. పెద్దమాస్టారు ఆయన సతీమణి దీవించి ఆ దంపతులను వాళ్ళ కుటీరానికి పంపించారు. ఈ పల్లెటూరులో పెంకుటిల్లులు ఉండవు విజయ. ఇలాంటి కుటీరాలు తప్పవు. అగ్ని ప్రమాదాలు రాకుండా చూసుకోవాలి. అలా జరిగిందో నిలువు దోపిడీలా కట్టుబట్టలతో మిగిలిపోవలసిందే. విజయ మౌనంగా భయంతో వింటుంది. వంటకు కావలసిన కూరగాయలు అంగడిలో కొనుక్కు వద్దాం పదండి అంది విజయ. నీవిక్కడే ఉండు విజయ, బడిపిల్లలున్నారుగా, మోయించుకు వస్తాను. టీచర్ గారు మొదట్లోనే పప్పులో కాలేస్తున్నారే. బడి పిల్లలంటండి సామాన్లను మొయ్యటానికి. మనకు మోసే శక్తి లేకపోతే కలాసీలుంటారు కదండి. అంతేకాని బడి పిల్లలకు అలాంటి పనులు చెప్పకూడదు. వేణుగోపాల్ సమాధానం చెప్పలేకపోతున్నాడు. కోపమా బడిపంతులు గారు? నీవే కరెక్ట్ విజయ, సంతకు పోయి సామాన్లు పట్టుకువద్దాం రా అని గదికి తాళం వేసి ఇద్దరూ కలిసి సంతకు వెళ్ళి కావలసిన సామాన్లు కూలిచ్చి మోయించుకు వచ్చారు. పోతే పోయింది రూపాయి, కానీ మొదటి పాఠం నీ నుంచి నేర్చుకున్నాను.
మనం మంచి పని చేస్తూ ఆ మంచిని 10 మందికి పంచగలగాలండి. పల్లెటూరులో విద్యార్థుల్ని ఎన్నెన్నో పనులకు ఉపయోగించుకుంటారు. వంట కానీ విజయ. విజయ వేణుగోపాల్ మాటలకు ఊ కొడుతూ మధ్య మధ్య సమాధానం చెబుతూ వంట ప్రయత్నంలో ఉంది. మౌనంగా వంట చేస్తుంటే నీకు కోపం వచ్చిందని నేం బాధపడటం జరుగుతుంది. మాటలు చెబుతూనే వంట చేయాలి. మాటలు చెబుతూ వంట చేస్తే కూరలన్నీ దెబ్బతింటాయండి. అలాగా దేశంలో అందరూ అలాగే చేస్తున్నారా ఏం? మాట్లాడుతూనే వంట చేస్తారు. నాకు అలవాటు లేదు కదండి అనగానే వేణుగోపాల్ విజయను సమీకరించాడు.
తొందర పెడితే వంట పాడవుతుంది వేణుగోపాల్ మాస్టారు గారు. భర్తను పేరు పెట్టి పిలవటం చట్టవిరుద్ధమంటారు. అది అందరిలోనైతేనే ధర్మవిరుద్ధం. మా వారు, మా ఆయనగారు ఇత్యాదులు. ఈ ఏకాంతంలో ఆ మాత్రం పేరు పెట్టి పిలిస్తే ప్రమాదమేం లేదండి అంటూ ముక్కలు వేపుడుకు మూకుడులో వేసింది. గుమగుమలాడే కమ్మని వాసన. మొదటి రోజు తాళి కట్టిన భార్య చేతి వంట. మనసులోనే తీయని స్వర్గం నిర్మించుకుంటూ విజయను గుండెలకద్దుకున్నాడు. ఇద్దరమూ కలిసి ముక్కలు వేపుదాం. అన్యోన్యంగా ఆనందంగా నవ్వుతూ వంట కానిచ్చారు. వేడివేడి అన్నం కూర పులుసుతో భోజనం చేశారు. పెళ్ళయ్యి 10 రోజులు గడిచినా ఈ ఊర్లో మాత్రం ఇది మనకు మొదటి రాత్రే కదూ. ముసిముసి నవ్వులతో చెవిలోని కబుర్లతో మధురాతి మధురంగా ఆ రాత్రి గడిపారు. తెల్లవారింది. వేణుగోపాల్ లేచి స్నానం కానిచ్చి కాఫీ పలహారాలు సేవించి స్కూలుకు బయలుదేరాడు. వచ్చే వరకు ఈ పుస్తకాలతో కాలక్షేపం చెయ్యి. 2-3 రోజుల్లో నీకిక్కడి వాతావరణం అలవాటవుతుందిగా. స్కూలు లైబ్రరీకి తీసుకువెళతాను. అక్కడ పుస్తకాలతో కాలక్షేపం చేద్దువుగాని. తిరిగి ఇద్దరము ఇంటికి కలిసి రావచ్చును అని విజయ చెక్కిలిపై చిటిక వేసి స్కూలుకు వెళ్ళాడు. వేణుగోపాల్ వైపు అందరూ వింతగా చూస్తున్నారు. భువనైక సుందరిని అర్ధాంగిగా పొందిన అదృష్టజాతకుడని అందరి పెదవులు ఉచ్చరిస్తున్నాయి. పాఠాలు చెబుతున్నాడే కాని విజయ అందచందాల గురించి ఆలోచిస్తున్నాడు. ఎంతో ఉన్నత స్థితిలో ఉన్న వాడిని కట్టుకోటానికి అర్హత ఉన్న అందం. పరిస్థితులు తారుమారై నాతో వివాహానికి అంగీకరించింది అనుకుంటూ పాఠం మధ్యలో లేచి పైకి పోబోతున్న అమ్మాయిని విజయ విజయ అని పిలిచాడు. అందరూ గొల్లున నవ్వారు. ఆ పాప పేరు సీతామహాలక్ష్మి మాస్టారు. అరే, మా విజయ పేరు పెట్టి పిలిచాను. వేణుగోపాల్ నవ్వు ఆపుకోలేకపోయాడు. ఇంటికి ఆతృతగా వచ్చిన వేణుగోపాల్, ఈరోజు ఏమైందనుకున్నావు విజయ? ఓ అమ్మాయి లేచి పైకి పోబోతుంది. ఆ అమ్మాయి పేరు సీతామహాలక్ష్మని నాకు కూడా తెలుసును. కానీ నీ ధ్యానంలో ఉన్నానేమో, ఆ అమ్మాయిని విజయ విజయ అని పిలవగానే పిల్లలందరూ ఒకటే నవ్వు. నే కూడా వారితో శృతి కలపవలసి వచ్చింది. విజయ సంతోషంగా నవ్వలేకపోయింది. పిల్లలకు చదువు చెప్పేటప్పుడు పరజ్ఞానం పనికిరాదండి. అదే ఓ పెద్దమ్మాయిని లేదా తోటి లేడీ టీచర్ని విజయ విజయ అని పిలిస్తే ఎంత ప్రమాదమో తెలుసా మాస్టారు గారు?
నిజమే నిజమే అనుకుంటూ కాఫీ తీసుకున్నాడు. ఏదో చెప్పబోయి నవ్వించాలనుకుని అంత తృప్తిగా నవ్వని విజయను మాటల్లో పెట్టాలనుకుంటూ, మీ వాళ్లకు జాబు రాయి విజయ, ఈ ఇన్లాండ్ కవర్లు క్లాసు కుర్రాళ్లతో తెప్పించాను అన్నాడు. బడిలో చదువుకుంటున్న కుర్రాళ్లను అలాంటి చిల్లర పనులకు పంపకూడదండి. ఓ మారు మా ఊర్లో పోస్టాఫీసుకు వెళ్ళాను. కౌంటర్ వద్దకు ఎందరో పిల్లలు స్కూల్ టైంలో వచ్చి ఏవేవో అడుగుతున్నారు. చదువు చెప్పకుండా మీ మాస్టారమ్మలు మిమ్మల్ని ఇలా పంపిస్తుంటే ఎప్పుడమ్మా మీ క్లాసు పాఠాలు చదువుకునేది అని పోస్టు మాస్టర్ గారు వ్యంగ్యంగా అనటం విన్నాను. అదే మీరీ ఊర్లో చేస్తున్నారన్నమాట. అబ్బా, ఏది చెప్పినా డిసిప్లైన్ అంటావు. పోనీ నీవైనా కబుర్లు చెప్పు విజయ. ముందుకెన్ని రోజులు లేవు, తీరికగా కబుర్లు చెప్పుకుందాం. మీరు మాత్రం నన్ను అపార్థం చేసుకోకండి. ప్రతి విషయానికి వెకిలిగా నవ్వటం నాకు అలవాటు లేదు. ఏదో గంభీరంగా ఆలోచిస్తుంటాను. వేణుగోపాల్ తాను జీవితంలో ఆశించింది క్షణక్షణం తనను కవ్వించి నవ్వించే భార్య. కానీ విజయలో పాత అలవాట్లు జీర్ణించుకుపోయాయి. మనసులో బాధపడుతూనే మీ వాళ్లకు క్షేమంగా చేరుకున్నట్టు జాబు రాయి విజయ అని మాత్రం అనగలిగాడు. తెల్లవారింది. అనుకోకుండా స్కూల్ ఇన్స్పెక్టర్ హఠాత్తుగా తనిఖీకి వచ్చారు. పెద్ద మాస్టారు గడగడా వణుకుపోతూ పరుగు నడకల మీద వచ్చి, వేణు, ఇన్స్పెక్టర్ గారు హఠాత్తుగా వచ్చారు. ఏ ఏ రికార్డులు చెక్ చేస్తారో తెలియటం లేదు. ఆయన తలుచుకుంటే ఏ ఇరకాటంలోనైనా పెట్టగలరని భయపడిపోతున్నాను అన్నారు. మీరెందుకు మాస్టారు భయపడటం? మీలో ఏమైనా తప్పులుంటేగా భయపడటానికి, విజయ కల్పించుకుని మాట్లాడింది. నీవు చిన్నదానివి, అనుభవం లేనిదానివి. తప్పులు లేకపోయినా ఉన్నట్టు కల్పిస్తారమ్మా అధికారులు. ఏ విషయానికి కోపమొస్తుందో మాకే తెలీదు. పెద్ద మాస్టారు గారు చెప్పింది అక్షరాల నిజం విజయ. నెల జీతాల మీద ఆధారపడిన వాళ్ళం, లొంగి ఉండక తప్పదు. అమ్మా విజయ, చిన్న పని అప్పచెప్పుతాను, కాదనకుండా చెయ్యాలి తల్లి. చెప్పండి మాస్టారు గారు, తండ్రి లాంటివారు, మీరు చెబితే కాదంటానా? ఆ ఇన్స్పెక్టర్కు వంట చేసి పెట్టటానికి మా ఆవిడకు వీల్లేదమ్మా. ఆయనకు నీ చేత్తో కమ్మని వంట చేసి పెట్టాలమ్మా. హోటల్ ఉన్నదే ఒకటమ్మా, అంతగా రుచి శుభ్రం ఉండదు. సంవత్సరానికి ఒక మారు వస్తుంటారు. ఇలా మర్యాద చెయ్యటం ఇక్కడే కాదమ్మా, దేశం నలుమూలలా ఆనవాయితీగా ఉంది.